అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మే మాసంలో మూడవ వారం విశేషించి మే పన్నెండు నుండి మే పద్దెనిమిది వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి రాశి ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం. ఈ వారం విశేషించి మేషరాశి నుండి మీనరాశి వరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఉన్నటువంటి ఈ గోచారపరమైనటువంటి ఫలితాలను మనం చూద్దాం. ధనురాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ధనురాశి వారికి ఈ ఈ వారం విశేషించి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో చికాకులు అధికంగా ఉండడం, అలాగే ధనురాశి వారికి విశేషించి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, ధనురాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అంత ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేనటువంటి స్థితి కనపడుతోంది. అష్టమ గురుడి ప్రభావం చేత, అలాగే రవి మరియు ఇతర గ్రహ ప్రభావాల చేత ధనురాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ధనురాశి రైతాంగం, సినీ రంగం వారికి మీరు చేసేటువంటి పనుల్లో ఆశించిన స్థాయి ఫలితాలు రానటువంటి స్థితి కనపడుతుంది. ధనురాశి వారు ఆరోగ్య విషయాల్లో ఈ వారం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అష్టమ గురు ప్రభావం చేత ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఆవేశం, చికాకులు కొంత కలుగుతాయి. వాటికి దూరంగా ఉండాలని సూచిస్తుంది. ధనురాశి రైతాంగం అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కొంత మీకు హెచ్చు తగ్గులు, ఇబ్బందులు మాత్రం ఏర్పడేటువంటి స్థితి కనపడుతుంది. ధనురాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో శ్రద్ధ వహించాలి. విద్యార్థులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ధనురాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం అవసరం. అలాగే ముత్తైదువులకు కానీ బ్రాహ్మణులకు కానీ శనగలు తాంబూలం అన్నీ పెట్టి, తాంబూలంలో శనగలని పెట్టి దానము చేయడం మంచిది. ఈ రకంగా చేసినట్లయితే ధనురాశి వారికి ఈ వారం మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ తదుపరి రాశి మకర రాశి. మకర రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం.